హాయ్ అండి, కొత్తగా మీరు బ్లౌజులు కటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? ప్లెయిన్ బ్లౌజ్ మీద అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత లైనింగ్ బ్లౌజ్ మీద ట్రై చేయండి. ప్లెయిన్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఎలాంటి మెథడ్లో కట్ చేయాలో చెప్తాను. లైనింగ్ బ్లౌజ్ అయినా సేమ్ మెథడే, ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి మీకు తొందరగా అయిపోతుంది, విసుగు అనేది రాదనమాట. అయితే ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను హెమ్మింగ్ పట్టి కోసం ఒకటి పావు ఇంచు అయితే వెడల్పుతోటి ఇలా మార్కింగ్ వేసుకున్నానండి. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, నాలుగు ఫోల్డింగ్ చేస్తున్నాను హ్యాండ్స్ కోసం అండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని కింద ఖర్చులు వదిలేసుకుని, హెమ్మింగ్ పట్టీ కోసం ఖర్చులు వదిలేసుకుని హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచి మనకి సైడ్ జాయింట్, మనకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఇలా నేను చెప్పినట్టు కట్ చేస్తే బ్యాక్ పార్ట్ మాత్రమే తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకోకూడదు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ ఏడు మీద రెండు గీతలు. ఇప్పుడు వచ్చేసి ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలండి. ఓకేనా? ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు. ఇలా క్రాస్గా ఏడు మీద రెండు గీతలకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజు ఇలా పట్టేసుకుని కరెక్ట్గా ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి. స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా లైన్ వేసేయండి పైకి. లైన్ వేసుకుని ఇలా కార్నర్కి ఇలా కార్నర్కి ఏడో నెంబర్తో వస్తే ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. సో ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా మొత్తం కూడా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు కరువు తిరిగిన చోట, ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి వన్ ఇంచుకి మనకు మార్కింగ్ వేసుకుంది. ఆ కరువు తిరిగిన చోట స్ట్రేట్గా లైన్ ఉంది కదా అక్కడ అనమాట. అక్కడ హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక వన్ ఇంచు మార్కింగ్, అంతే, ఇంకేమి లేదండి. ఇప్పుడు ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలా స్ట్రైట్గా వచ్చింది కదా ఇలాగా. సో ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వచ్చేసి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే బ్లౌజ్ అనేది బాగా హ్యాండ్స్ దగ్గర టైట్గా పట్టినట్టుగా ఉండదన్నమాట, బాగుంటుంది. ఓకేనా? ఇలాగ చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకుని మీరు క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇంకొన్ని హ్యాండ్స్ కట్ చేసాను. కట్ చేసిన తర్వాత ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి.
ఇక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అంటే ఫ్రంట్ హుక్స్ అనమాట. బ్యాక్ పార్ట్ కటింగ్కి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇలా నేను చూపించినట్టు చక్కగా లైన్ వేసుకోండి. కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచు, హైట్ పెంచడానికి ఒక one inch, height one inch పెంచమన్నారు, అందుకని వన్ ఇంచు పెంచాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ కింద నుంచి చూసుకోండి. ఎందుకంటే వీళ్ళకి నెక్ డీప్ అనేది ఎక్కువ లేదనమాట. నెక్ కింద నుంచి చూసుకుంటేనే చెస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేనైతే నెక్ కింద నుంచి చూసుకున్నాను. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా నెక్ కింద నుంచి చూసుకోండి. నాకు పదహారు ఇంచులు దాకా వచ్చిందండి. రెండో భాగం ఎనిమిది ఇంచులు అనమాట. ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఎనిమిది పదహారున్నర వచ్చింది. ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఎనిమిది పావు పదహారున్నర అంటే ఎనిమిది పావు అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఇలా మెయిన్ డాట్ ఉంటుంది కదా వెనకాల, ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైటు, నెక్ దింపొద్దని చెప్పారు, అందుకు నేనైతే నెక్ దింపలేదు. వీపు పార్ట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. కింద ఎంతైతే మనం పెట్టుకున్నామో ఎనిమిది పావుకి, పైన కూడా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఇలాగా స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి, లేదంటే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు, ఏ స్కేల్ అయినా పర్లేదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ రెండు మీద రెండు గీతలు పెట్టానండి, ఎందుకంటే నెక్ డీప్ తక్కువ ఉంది కదా. కింద వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా కొంచెం క్రాస్గా వేసేసేయండి లైన్ అనేది. నెక్ పక్కన ఒక పావించుకి మార్కింగ్ వేసుకున్నాను కదా, అంటే రెండు మీద రెండు గీతలకి మార్కింగ్ వేసుకుని పక్కన ఒక పావించు మార్కింగ్ వేసుకున్నాను కదా. సో అక్కడ నుంచి మనం చిన్న సైజ్ షోల్డర్ అనేది చూసుకోవాలన్నమాట. ఇక నెక్ రౌండ్ కూడా నీట్గా ఇలాగా రౌండ్గా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత చిన్న సైజ్ షోల్డర్ నెక్ పక్కన ఒక పావించు ఉంది కదా, అది వదిలేసుకుని అదే అక్కడి నుంచి నెక్ దగ్గర ఒక పావించు నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట నేను చూపించినట్టు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, ఐదు మీద ఏడు గీతలు. ఇది కూడా కింద కూడా పెట్టుకున్నాను. చంక డౌన్ వచ్చేసి పాతకు ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి పా మనకి పావుతకు ఆరు ఇంచులకి.
ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా ఇవ్వాలి, one and half inch. Shoulder దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా తిప్పేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది అని చూసుకోండి. నాకైతే ఏడు మీద రెండు గీతలు రావాలి, వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి, ఖర్చులతో కలిపి ఎనిమిది ఇంచులు అండి. డాట్ కోసం వన్ ఇంచు కలుపుతాం కదా, దాంతో కలిపి ఎనిమిది ఇంచులు ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. అంతేనండి. మనకి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. Next front part. ఈ ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మొత్తం నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకుని చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం వెళ్ళాలన్నమాట. చూడండి, ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి నాకు దగ్గర దగ్గర పదకొండు ఇంచులు అయితే వచ్చింది ఖర్చులతో కలిపి. సో నేను పదకొండు ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేశాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీపు అదేవిధంగా చూడండి, సైడ్ జాయింట్ వైపుకి బ్యాక్ పార్ట్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి పైకి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. సో రెండున్నర ఇంచులకైతే నేను మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ డీప్ ఉంది కదా, front part neck deep body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసేయండి. చెక్ చేసుకుని దానికన్నా ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు నెక్ దగ్గర ఒక స్లోప్ ఇస్తామన్నమాట, అందుకుని నెక్ వైపుకి ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. నాకైతే ఆరు ఇంచుల కన్నా కొంచెం ఎక్కువే వచ్చిందండి. సో నేనైతే అదే కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చింది, కానీ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అంతే. ఆరు మీద రెండు గీతలు అలాగా అంతే. అడ్డంగా ఒక స్కేల్ మార్కింగ్ వేసి ఇలా క్రాస్గా కూడా మార్కింగ్ వేసాను. కొంచెం క్రాస్గా మార్కింగ్ వేస్తే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఉక్సు పట్టి దగ్గర నుంచి అదే మనకి నెక్ డీప్ ఉంటుంది కదా, మనం కట్ చేస్తున్న బ్లౌజ్ నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి మన వైపు నుంచి మన వైపు నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేయాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోండి, మన ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. తర్వాత హైటు డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా వేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచుని వదిలేసుకుని మళ్ళీ ఈ మధ్యలో ఒక మార్కింగ్ వేయాలి డాట్ కోసం. మూడో డాట్ కూడా సేమ్, ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అయితే వేయాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ నెక్ దగ్గర కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఈ సైడ్కి మనకు కొంచెం జాయింట్లు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడే వేసేసుకుంటే మనకి మళ్ళీ క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వదన్నమాట. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇక్కడ కూడా చిన్న టక్స్ పెట్టేసుకోండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయాలి. ఇక్కడ ఇలా క్రాస్గా వస్తుంది కదా, ఇక్కడ ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేయాలి. ఇలాగా వదిలేసుకుని చూసుకుంటే నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. సో రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి చక్కగా. ఇలా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా నేను చూపించినట్టు ఒకటి పావు ఇంచుతోటి ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, అంతకు మించి ఏం అక్కర్లేదు ఎక్కువ. ఇలాగా మనకి ఒకటే లేయర్ వస్తుంది, ఇంకొక లేయర్ మనం తర్వాత కట్ చేసుకోవచ్చు వేరే క్లాత్ తోటి. పొడుగు వచ్చేసి పక్క పదిన్నర ఇంచులు పొడుగు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి కాజా పట్టి వైపు మూడు పావు, మెయిన్ రాడ్ దగ్గర రెండున్నర. ఆది బ్లౌజ్ నుంచి చూసుకున్నాను. ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలంటే ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలన్నమాట. వదిలేస్తే మీకు ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది. అంతేనండి. ఇంకొక లేయర్ కావాలంటే కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ మీకు కావాలంటే, అంటే మన దగ్గర క్లాత్ ఉంటే, లేదంటే వేరే క్లాత్ తోటే కట్ చేసుకోవాలి. నేను వేరే క్లాత్తో కట్ చేసుకుంటాను. సో ఇలా కట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్లౌజ్ కటింగ్ వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.